మరి ఇది ఈరోజు మే 2వ తారీఖు అమరావతి పునర్నిర్మాణం గురించి ఈరోజు చాలా సంకల్పంగా నరేంద్ర మోడీ, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ గారు సమిష్టి కృషితో కూటమి ప్రభుత్వం ముందుకొచ్చి, కూటమి ప్రభుత్వం ముందుకొచ్చి అంటే ఆత్మఘోష, ఈ అమరావతి ప్రజల పట్ల ఆత్మఘోష 2019 నుంచి 24 వరకు ఇక్కడ దేవస్థానం నుంచి న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు వాళ్ళు అమరావతి పరిరక్షించుకోవాలని వాళ్ళు పాదయాత్ర చేస్తే అడుగడుగున ఆటంకాలు, అడుగడుగున అరాచకాలు, అడుగడుగున వాళ్ళని శోభకి ఆత్మశోభకి గురి చేసి అమరావతి ప్రజలు గురి చేసినా కూడా అది ఎంత వాళ్ళు కష్టపడి ముందు కొనసాగించి దాన్ని ఈరోజు ఆ నిలువెత్తి శ్రీ స్వామి వెంకటేశ్వర స్వామి ఆయన ఆశీస్సులతో ఈరోజు 2024 కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆయన జగన్ని అంటే అసెంబ్లీ గేటు కూడా దాటనీయకుండా, అక్కడికి రానియకుండా 11 సీట్లతోని పరిమితం చేసి ఆయనకి అవకాశం లేదని ఇది దేవుడి తీర్పు. దీన్ని ఈరోజు మేము చాలా సంతోషకరంగా మేము తీర్పిస్తున్నాము. అదిగాక ఈరోజు ఈ అమరావతి నిర్మాణం అనేది 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తారని మాకు ఎంతో భరోసా, ఎంతో విశ్వాసం కలిగింది. అంటే నరేంద్ర మోడీ గారు ఈరోజు వేల కోట్లు ప్రాజెక్టు అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈరోజు 175 నియోజకవర్గాల నుంచి రాష్ట్రం నలుమూల నుంచి ప్రజలు ఎంతో కష్టపడి ఇక్కడ చేరుకొని దీని ప్రజలు మామూలుగా సభని విజయవంతం చేశారు. అది మాకు మన అమరావతి మన రాజధాని. ఇది ఆంధ్రలో 5 కోట్లు తెలుగు రాష్ట్ర ప్రజల 5 కోట్ల ఆంధ్ర 5 కోట్ల ప్రజల ఆంధ్రుల కళ. దీన్ని సహకరిస్తారని మేము నమ్ముతున్నాము. మాకు కూడా మేము ఎంతో కృషి చేస్తాం. అంటే ఇది సమిష్టి కృషి. దానికి నరేంద్ర మోడీ గారు కూడా పూర్తి సహకారాలతో, అదేవిధంగా నిరుద్యోగులు కూడా ఇది అమరావతి పూర్తయితే మా నిరుద్యోగులు కూడా ఏదో ఉపాధి అవకాశాలు ఉంటాయని, మనకి భారతదేశంలో ప్రతి ఒక్క రాష్ట్రానికి అమరావతి, ప్రతి ఒక్క రాష్ట్రానికి రాజధాని ఉంది. మనకి మన ఆంధ్రప్రదేశ్కే రాజధాని లేదు. దాన్ని 2014లో నవ్యాంధ్రప్రదేశ్ మన నారా చంద్రబాబు నాయుడు అధికారంలో వచ్చినప్పుడు రాష్ట్రం విభజన చేసిన తర్వాత మన కట్టుబట్లతో వచ్చాం. అంటే వనరులు లేవు, మనకి ఎటువంటి పరిస్థితి లేవు. దాన్ని ఆయన భుజాలకు ఎత్తుకేసుకొని ఒక సవాలుగా తీసుకొని 2014లో దాన్ని పాపం నిర్మాణం పూర్తి చేస్తే అమరావతి ఆ 2015లోనే అక్టోబర్ 2వ తారీఖున, ఏదో మన అక్టోబర్ 2వ తారీఖున నరేంద్ర మోడీ సహకారంతో శంకుస్థాపన చేస్తే దాన్ని ఇక్కడ పునర్నిర్మాణం కొంతవరకు జరిగినాయి. అయినా కూడా 2019 కల్లా మనం జరిగిన తర్వాత 2019లో జగన్ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత దాన్ని నిలిపివేసి వాళ్ళ అరాచకాలకి, అక్రమాలకి, దుర్మార్గానికి, వాళ్ళ అవినీతి పరిపాలనకి, అవినీతికి అభివృద్ధికి చాలా తేడా ఉంది. దాన్ని వాళ్ళు అమలు చేయాల. మూడు ముక్కలు అన్నారు. అంటే ఒక ప్రాంతంలో విశాఖపట్నం, ఒక ప్రాంతం కర్నూలు, ఒక ప్రాంతం అమరావతి అన్నారు. దాన్ని ప్రజలు విశ్వసించాల. దాన్ని కడుపులో పెట్టుకొని అంటే ఎన్ని కుట్రలు పడినా కూడా జగన్ ప్రభుత్వంలో ఎంతోమంది ఇబ్బంది పడ్డారు. ఎన్నో కుటుంబాలు, ఏ ఒక్క కుటుంబంలో కూడా సంతోషం లేదు. ఈరోజు మాకు పూర్తి సహకారం అందింది, మాకు పూర్తి సంతోషం అంది. మాకు ఈరోజు మా కుటుంబంలో మాకు ఒక స్వతంత్రం వచ్చినట్టు, మాకు ఈరోజు స్వతంత్ర ఇది నవ్యాంధ్రప్రదేశ్ మన నారా చంద్రబాబు నాయుడు సహకారంతో, కూటమి ప్రభుత్వం సహకారంతో, సమిష్టి కృషితో, అదేవిధంగా నరేంద్ర మోడీ ఎంతో మాకు బలం ఇచ్చారు. ఈరోజు ఈ 3 సంవత్సరాల్లో మీకు అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేస్తానని ఇచ్చాడు. ఆ సంకల్పంతో మేము ముందు కొనసాగుతున్నాం. మాకు అందరికి సంతోషమే. ఈరోజు ఇక్కడికి వచ్చిన ఈ మా సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి మా తరఫున కూటమి ప్రభుత్వ కార్యకర్తలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ, మా గొప్ప గొప్ప నాయకులు కానీ వాళ్ళందరికీ మాకు ధన్యవాదాలు తెలుస్తున్నాం. అదే మీడియాటర్లు కూడా మేము ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఇది ఈ సమిష్టి కృషి అనేది ఇక్కడ న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు అమరావతి పరిరక్షణ గురించి మరొకసారి నేను ఈ సందర్భంగా మాట్లాడుతున్నా. అమరావతి పరిరక్షణ అంటే మేము రక్షించుకోవాలి. ఒక వేరే వ్యక్తి సైకో జగన్ ఆయన అధికారంలోకి వచ్చి అంటే మూడు ముక్కలు చేశాడు. మూడు రాజధానులన్నీ ప్రజల్ని మబ్బు పెట్టాడు. ప్రజల్ని ఒక విధంగా అంటే ఆ విధంగా ఆర్థిక ఇబ్బందులు కానీ మామూలుగా ప్రతి ఒక్క విషయంలో వాళ్ళు చాలా సహకరించాల. దానికి వీళ్ళు ఒక నిలువెత్తయ్యి ఒక ముందుకు ఒక ఉద్యమం నడిపించారు. వాళ్ళ పుణ్యబలమే ఈరోజు 2024 మేము కూటమి ప్రభుత్వం మంచి మెజార్టీతో మేము ముందుకు వచ్చాము. ఆయన కూడా ఏంటంటే ప్రజలు చీకొట్టారు జగన్ ప్రభుత్వాన్ని. చీకొట్టిన తర్వాత ఏంటంటే అసెంబ్లీ గేటు కూడా ఆ ప్రతిపక్ష హోదాలో కూడా నిలిపించకుండా ఆయన్ని అక్కడ స్థానాన్ని ఉంచకుండా ఆయన్ని పక్కన పెట్టారు. ఇది ఏంటంటే వాళ్ళ తల్లికి చెల్లికి కూడా న్యాయం చేయాలి ఆయన. అలాంటి కోపిస్టు అంటే చాలా ఉన్నాయి చరిత్రలో చూస్తే, మనకి భారతదేశ వ్యాప్తంగా చూస్తే చరిత్ర చూస్తే చాలా ఉంది. మనకి భారతదేశంలో 28 రాష్ట్రాల్లో ఉన్నా కూడా ప్రతి ఒక్క రాష్ట్రానికి రాజధాని ఉంది. మన ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు. దాన్ని ఒక సంకల్పంతో సమిష్టి ఒక కృషితో ఆయన నారా చంద్రబాబు నాయుడు 2014లో నవ్యాంధ్రప్రదేశ్ని రాష్ట్ర విభజన అయిన తర్వాత దీన్ని పునర్నిర్మాణానికి ఆ రోజు నరేంద్ర మోడీని ఆహ్వానించి ఒక మాట సార్ దాన్ని మామూలుగా ప్రారంభించారు. ఈరోజు అది కొంత ఆర్థిక ఇబ్బందుల వల్ల నిలుపుదల చేసి గత ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వం ఏంటంటే సమిష్టి కృషితో ఆయన సహకారంతో మాకు మంచి బలం, ఆత్మధైర్యం, మా ధైర్యం, మా దైవం ఆయన నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇది ఒక సమిష్టి కృషి. ఈ కూటమి ప్రభుత్వం మేము 3 సంవత్సరాలు పూర్తి చేస్తామని అందరికీ మేము తెలియజేస్తున్నాం మీడియాటర్లకి.